భలే మంచి రోజులలో ఆగస్టు పదిహేను భారత స్వాతంత్ర్య దినోత్సవం ఉత్సాహభరితమైన ప్రయాణం, ఐక్యత మరియు స్థితిస్థాపకత యొక్క విజయం, ధైర్యం మరియు స్వేచ్ఛను ప్రతిధ్వనించే దేశం యొక్క కథనంలో ఒక అధ్యాయం. భారత స్వాతంత్ర్య దినోత్సవం నాడు వీధులు దాని జెండా యొక్క ప్రకాశవంతమైన రంగులతో సజీవంగా ఉంటాయి, కుంకుమ, తెలుపు మరియు ఆకుపచ్చ. ఈ రోజు బ్రిటిష్ పాలన నుండి ఆసియా ఉపఖండ దేశం స్వాతంత్ర్యం కోసం సుదీర్ఘ పోరాటానికి పరాకాష్ట. వారి ప్రయాణం అంత సులభం కాదు, కానీ త్యాగం, దృఢత్వం మరియు అణచివేత స్ఫూర్తితో నిండిపోయింది. భారత స్వాతంత్ర్య దినోత్సవ చరిత్ర. భారతదేశం యొక్క స్వాతంత్ర్య తపన యొక్క మూలాలు పదిహేడో శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపన వరకు ఉన్నాయి. కంపెనీ మొదట ట్రేడింగ్ వెంచర్గా ప్రారంభమైంది, కానీ కంపెనీ క్రమంగా తన ప్రభావాన్ని విస్తరించింది. ఇది భారత ఉపఖండంపై బ్రిటిష్ సామ్రాజ్య ఆధిపత్యానికి దారితీసింది. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం తర్వాత బ్రిటిష్ వారు తమను తాము గట్టిగా నిలబెట్టుకున్నారు. ఈ సమయం దాదాపు రెండు వందలు సంవత్సరాల వలస పాలనకు నాంది పలికింది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మొదటి ముఖ్యమైన తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. ఆ యుగాన్ని నేడు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు లేదా మొదటి స్వాతంత్ర్య యుద్ధం అని పిలుస్తారు. బ్రిటిష్ వారు గొడ్డు మాంసం మరియు పంది మాంసంతో గ్రీజు చేసిన రైఫిల్ కార్ట్రిడ్జ్లను ప్రవేశపెట్టినప్పుడు విషయాలు మరింత దిగజారాయి. సైనికులు ఈ గుళికలను ఉపయోగించే ముందు వాటిని కొరికివేయవలసి వచ్చింది. సైన్యంలో పనిచేసిన భారతీయులపై ప్రభావం చూపుతుంది. ఈ కార్ట్రిడ్జ్లు భారతదేశంలోని రెండు ప్రధాన మత సమూహాలకు, పంది మాంసం తినని ముస్లింలు మరియు గొడ్డు మాంసం తినలేని భారతీయులకు చాలా అభ్యంతరకరమైనవి. ఈ అగౌరవం దానితో పాటు తిరుగుబాటును తెచ్చిపెట్టింది. వాస్తవానికి, ఇది విస్తృతమైన భాగస్వామ్యాన్ని తీసుకువచ్చింది మరియు బ్రిటిష్ అణచివేతకు వ్యతిరేకంగా జాతీయవాద ఉద్యమానికి నాంది పలికింది. ఏది ఏమైనప్పటికీ, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటంలో నిజమైన ఊపందుకోవడం పంతొమ్మిది వందలో శతాబ్దం ప్రారంభంలో కొత్త నాయకుడు మోహన్దాస్ కరంచంద్ గాంధీ ఆధ్వర్యంలో జరిగింది.
గాంధీ యొక్క అహింస మరియు శాసనోల్లంఘన తత్వశాస్త్రం అతని దేశంలోని లక్షలాది మంది బ్రిటిష్ పాలకులను ఎదిరించేలా ప్రేరేపించింది. జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ మరియు సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర్య ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహాయపడిన ఇతరులు. వారి సమిష్టి కృషి భారత స్వాతంత్ర్య ఉద్యమం విజయవంతమైంది. సహాయ నిరాకరణ ఉద్యమం మరియు క్విట్ ఇండియా ఉద్యమంతో సహా ఇతర వివిధ ఉద్యమాలు వెంటనే అనుసరించబడ్డాయి. ప్రతిచర్య భారతదేశంపై బ్రిటిష్ పట్టును మరింత బలహీనపరిచింది. ఈ ప్రయత్నాల అంతిమ విజయం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు అర్ధరాత్రి వచ్చింది. భారతదేశం వారి బ్రిటిష్ పాలకుల నుండి స్వతంత్రంగా ప్రకటించబడింది. భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని ఎలా జరుపుకోవాలి? కుటుంబ సమావేశాన్ని నిర్వహించండి. భారత స్వాతంత్ర్య దినోత్సవం అనేది భారతీయ కుటుంబాలు తమ స్వేచ్ఛను ప్రతిబింబించే మరియు కృతజ్ఞతలు తెలిపే సమయం. స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ, దేశ భవిష్యత్తు గురించి చర్చిస్తూ అనేక కుటుంబాలు కలిసి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటాయి. సమావేశాన్ని నిర్వహించండి. ఇండియన్ టేకౌట్ని ఆర్డర్ చేయండి మరియు డిన్నర్ టేబుల్ని నారింజ, తెలుపు మరియు ఆకుపచ్చ రంగులలో అలంకరించండి. గాలిపటం ఎగురవేయండి. ముఖ్యంగా భారతదేశంలోని ఉత్తర మరియు మధ్య ప్రాంతాలలో గాలిపటాలు ఎగురవేయడం ఒక ప్రతిష్టాత్మకమైన సంప్రదాయం. భారత స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆకాశంలో రకరకాల ఆకారాలు మరియు రంగుల గాలిపటాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి స్వేచ్ఛ మరియు దేశం యొక్క పెరుగుతున్న ఆకాంక్షలకు ప్రతీక. భారత జెండాను ఎగురవేయండి. భారతదేశంలో ప్రధాన కార్యక్రమం ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరుగుతుంది. ఇక్కడ ప్రధానమంత్రి భారతదేశ జాతీయ జెండాను ఎగురవేస్తారు. తర్వాత ప్రసంగం ఉంటుంది. భారతీయుల స్వేచ్ఛను గౌరవించాలనుకునే వారు ఇంట్లో జెండా ఎగురవేయడం ద్వారా అలా చేయవచ్చు. భారతదేశ జాతీయ పతాకం తిరంగా లేదా త్రివర్ణ వివిధ రంగుల మూడు సమాంతర చారలను కలిగి ఉంటుంది. కుంకుమ పువ్వు, కేసరి, భారత జెండా యొక్క పైభాగంలో ఉన్న గీత ధైర్యం, త్యాగం మరియు పరిత్యాగ స్ఫూర్తిని సూచిస్తుంది. తెలుపు తెలుపు మధ్య పట్టీ స్వచ్ఛత మరియు సత్యాన్ని సూచిస్తుంది. ఆకుపచ్చ ఆకుపచ్చ దిగువ గీత విశ్వాసం, సంతానోత్పత్తి మరియు భూమి యొక్క అనుగ్రహాన్ని సూచిస్తుంది.
తెల్లని బాండ్ మధ్యలో ఇరవై నాలుగు చువ్వలతో నేవీ బ్లూ వీల్ ఉంది. దీనిని అశోక చక్రం అని పిలుస్తారు. ఈ చిహ్నం చట్టం మరియు ధర్మం ధర్మం యొక్క శాశ్వతమైన చక్రం సూచిస్తుంది. యూట్యూబ్లో సాంస్కృతిక కార్యక్రమాలను చూడండి. పాఠశాలలు మరియు సంఘాలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తాయి. ప్రతి సంఘటన భారతదేశం యొక్క విభిన్న వారసత్వాన్ని తెలియజేస్తుంది. ఈ కార్యక్రమాలలో తరచుగా దేశభక్తి పాటలు, నృత్యాలు మరియు నాటకాలు ఉంటాయి. ప్రోగ్రాంలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి మరియు వాటి లైవ్ స్ట్రీమ్లను చూడటం ద్వారా అనుసరించవచ్చు. భారతదేశానికి పర్యటనను బుక్ చేయండి. భారతదేశానికి విహారయాత్రకు ప్లాన్ చేస్తున్నారా? స్వాతంత్ర్య పోరాట అమరవీరులకు నివాళులు అర్పించే అవకాశం కోసం అమృత్సర్లోని జలియన్వాలా బాగ్ లేదా పోర్ట్ బ్లెయిర్లోని సెల్యులార్ జైలు వంటి చారిత్రక ప్రదేశాలను సందర్శించండి. వందే మాతరం ఎలా పాడాలో నేర్చుకోండి. ఈ దేశభక్తి గీతం స్వాతంత్ర్యోద్యమ కాలంలో పెద్ద ఎత్తున నినాదాలు చేసింది. ఈ రోజు కూడా ఇది మొత్తం భారతీయ ప్రవాసుల దేశభక్తి యొక్క స్ఫూర్తిని పునరుజ్జీవింపజేస్తూ ఉత్సాహంతో మరియు గర్వంతో జపించబడుతుంది. భారత స్వాతంత్ర్య దినోత్సవం కేవలం జాతీయ సెలవుదినం కాదు. బదులుగా, భారతీయులు దీనిని దేశం యొక్క స్థితిస్థాపకత మరియు ఐక్యతకు నిదర్శనంగా భావిస్తారు. తమ ఎందరో స్వాతంత్ర్య సమరయోధులు చేసిన త్యాగాలను తిరిగి చూసుకునే రోజుగా కూడా వారు భావిస్తారు. ఇది గుర్తుంచుకోవడానికి మరియు జరుపుకోవడానికి ఒక రోజు, ప్రకాశవంతమైన భవిష్యత్తు కోసం ఆశతో ఎదురుచూస్తుంది. త్రివర్ణ పతాకం రెపరెపలాడుతుండగా, కోట్లాది భారతీయుల హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో, తమ దేశం పట్ల అచంచలమైన ప్రేమతో ఉప్పొంగుతున్నాయి.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.